హాయ్, నమస్తే, welcome to YK News. This is Shravani. Drugs పై యుద్ధం కేవలం ప్రభుత్వం, పోలీసులు మాత్రమే చేయరు, యువత కూడా యుద్ధం చేయాల్సిందే. మీ జీవితం మీరు రాసుకునే పుస్తకం, అందులో కొన్ని పేజీలు చీకటిమయమైతే జీవితకాలం తలరాత మారిపోతుంది. Say no to drugs bro. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీ ప్రభుత్వం గూగుల్ మధ్య అవగాహన ఒప్పందం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసిన సీఎం చంద్రబాబు విశాఖ సదస్సుకు హాజరు కావాలని ఆహ్వానం. ఈ నెల 16వ తేదీన కర్నూలుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముమ్మరంగా జరుగుతున్న ఏర్పాట్లు. కుట్రపూరితంగా హత్య కేసులో ఇరికించారన్న కోట వినుత, ఆధారాలతో మీడియా ముందుకొస్తానని వెల్లడి. Jogi Ramesh చెప్పటం వల్లే నకిలీ మద్యం దందా చేశానన్న Janardhan Rao, అవాస్తవమని కొట్టిపారేసిన మాజీ మంత్రి Jogi Ramesh. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ సంస్థతో కీలక ఒప్పందం కుదుర్చుకోనుంది. ఉదయం ఢిల్లీలోని తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఈ ఒప్పందం కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం నారా Chandrababu Naidu, మంత్రి నారా లోకేష్ పాల్గొననున్నారు. విశాఖను ఏఐ నగరంగా తీర్చిదిద్దడంలో ఇది తొలి అడుగుగా భావిస్తున్నాను. ఏపీని కృత్రిమ మేధస్సు ఇన్నోవేషన్ హబ్గా మార్చేందుకు ఈ ఒప్పందం దోహదం చేయనుంది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోనుంది. ఇక ఈ ఒప్పందం కార్యక్రమం గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చెప్పండి.
శ్రావణి, నిన్న సీఎం చంద్రబాబు ఏదైతే సిఆర్డిఏ ప్రాజెక్ట్ కార్యాలయం ప్రారంభించిన అనంతరం ఆయన అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ప్రధానంగా ప్రధాని మోడీతో సీఎం చంద్రబాబు భేటీ ఒకటి నేపథ్యం, అదేవిధంగా రెండోది ఈరోజు జరగబోతున్నటువంటి గూగుల్తో ఏదైతే ఒప్పందం ఏదైతే ఉందో పెట్టుబడులకు సంబంధించి ఆ ఒప్పందం మేరకు సీఎం చంద్రబాబు పర్యటన అయితే ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్పాలి. ఏదైతే నవంబర్లో విశాఖలో జరగనున్న సిఐ భాగస్వామ్య సదస్సు, అదేవిధంగా కర్నూలు, విశాఖపట్నంలో జరిగే కార్యక్రమాలకు రావాలని కూడా చంద్రబాబు నిన్న ప్రధాని మోడీని కలిసి ఆయన్ని విజ్ఞప్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా కర్నూలులో త్వరలో నిర్వహించే సూపర్ GST event కూడా ఈ ఆహ్వానాన్ని కూడా సీఎం చంద్రబాబు ప్రధానికి పలికిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా 25 ఏళ్ళు ప్రజాసేవ పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానికి సీఎం చంద్రబాబు ప్రత్యేక అభినందనలు అయితే తెలియజేశారు. అంతేకాకుండా ప్రజలకు మేలు చేసే GST సంస్కరణలు తెచ్చినందుకు గాను సీఎం ఆయన్ను ప్రశంసించిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఏదైతే ఈరోజు గూగుల్ సంబంధించి ఒప్పందం ఏదైతే ఉందో దాని మీద అయితే హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ అయితే నెలకొని ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక ఘట్టంగా చెప్పుకోవాలి. ఏదైతే అప్పట్లో తెలంగాణ సంబంధించి మైక్రోసాఫ్ట్ ఎట్లయితే భారీగా పెట్టుబడులు పెట్టి హైదరాబాదు అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ గుర్తింపు వచ్చిందో, అదేవిధంగా అంటే తెలంగాణ గుర్తింపు వచ్చిందో అదేవిధంగా ఏపీకి కూడా ఇప్పుడు గూగుల్ ఏదైతే ఇక్కడ హబ్ ఏదైతే డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తుందో ఇది ఏర్పాటు చేసిన అనంతరం 2029కి గాను అత్యంత పెద్ద డేటా హబ్గా ఏపీ మారుతుందని కూడా చంద్రబాబు విజన్ అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరగబోతున్నటువంటి ఒప్పందానికి అయితే ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తున్నారో గూగుల్ సంస్థ దీనికి గాను అక్కడ నుంచి సబ్మెరైన్ ద్వారా ఈ కేబుల్ను కూడా సింగపూర్ నుంచి ఏర్పాటు చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాజెక్ట్ మీద అయితే మాత్రం అంటే ఈ పెట్టుబడుల మీద అయితే మాత్రం ప్రధానంగా హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ అయితే నెలకొని ఉన్నాయి. శ్రావణి.
చందు, ఇప్పటికే ఈ కార్యక్రమంలో అలాగే కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ పాల్గొనే అవకాశం ఉంది. ఇంకా ఎవరైనా పాల్గొనే అవకాశం ఉందంటారా?
శ్రావణి, ఏదైతే ఇవాళ జరగబోతున్నటువంటి గూగుల్ ఒప్పందానికి సంబంధించి ఇప్పటికే సమయం అన్నీ కూడా ఖరారైపోయాయి. దానిలో వాళ్ళ ఏదైతే గూగుల్ ప్రతినిధుల బృందంతో పాటు మనకు సంబంధించి కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో నిర్మలా సీతారామన్ తదితరులు కూడా పాల్గొబోతున్నారు. ఏదైతే ఈ సమావేశంలో మనకు సంబంధించిన కేంద్ర సహాయ మంత్రులు కూడా ఎంపీలు కూడా పాల్గొనే పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా సీఎం చంద్రబాబు ఏదైతే ఈ గూగుల్ సంబంధించిన ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో దాని మీద ప్రధానంగా చర్చ జరిపి దానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకుని ఒక ఒప్పందం మీద అయితే మాత్రం వీళ్ళు సంతకాలు చేయబోయే పరిస్థితి అయితే ఉంది. Shravani.
Right Chandu, thanks for the updates.
ఇక విజయవాడ పున్నమి ఘాట్ వద్ద గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ను ఎంపీ కేశినేని శివనాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీఎస్టీ 2.0 సంస్కరణలు స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ సాధనకు దోహదమని, ఎంఎస్ఎంఈలకు కొత్త ఉత్సాహం కల్పిస్తున్నాయని అన్నారు. ఇక ఈ నెల 19 వరకు జరిగే ఫెస్టివల్లో లక్కీ డ్రాలు, ప్రత్యేక ఆఫర్లతో ప్రజలు షాపింగ్ను ఆనందంగా చేసుకోవచ్చని తెలిపారు. జీఎస్టీ తగ్గుదలతో ప్రజలకు నెలకు 6,000 నుంచి 12,000 వరకు ఆదా అవుతుందని వివరించారు.
అమరావతి షాపింగ్ ఫెస్టివల్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు జీఎస్టీ తగ్గిన వేళ సుమారుగా 4 వారాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జీఎస్టీ ఉత్సవం జరుగుతున్న క్రమంలో చివరి వారం ప్రతి జిల్లాలో కూడా ఒక షాపింగ్ ఫెస్టివల్ కండక్ట్ చేసి ప్రజలందరికీ ఒక అవేర్నెస్ కార్యక్రమం, సుమారు 10% జీఎస్టీ అన్ని వస్తువుల మీద తగ్గటం వల్ల ప్రజలు ఏ విధంగా వినియోగించుకోవాలో వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ దసరా దీపావళి మధ్య పెట్టాలనే కోరికతో మేము స్టార్ట్ చేసిన ఈ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ కార్యక్రమం ఇవాళ ప్రారంభానికి వచ్చిన కలెక్టర్ గారికి, జీఎస్టీ జాయింట్ కమిషనర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ విజయవాడ నగర ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాం, ఈ ఫెస్టివల్లో మనకి ఏ విధంగా భారీగా తగ్గినాయో అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం కూడా లక్కీ డ్రా ద్వారా కొన్ని గిఫ్ట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి షాపింగ్ ఫెస్టివల్లో ఒక అవేర్నెస్ కార్యక్రమమే కాకుండా రాబోయే దీపావళికి ఒక బొనాంజాలాగా ఫీల్ అయ్యి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా వికసిత్ భారత్ 2047, స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాలు చేరాలంటే ఈ జీఎస్టీ తగ్గింపు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి గారి కోరికైన స్వదేశీ వస్తువుల వాడకం చేద్దామనే దానికి కూడా ఈ జీఎస్టీ తగ్గింపు పని బ్రహ్మాండమైన ఒక ఆయుధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటూ తప్పకుండా విజయవాడ నగర ప్రజలనే కాకుండా ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరినీ ఈ జీఎస్టీ యొక్క అవేర్నెస్ పెంచుకుంటూ తమ ఉత్పత్తులను కూడా, చాలామంది ఎంఎస్ఎంఈలు ఉన్నాయి ఇక్కడ, వారు కూడా దీనివల్ల ఎంతో ఉపయోగపడుతుంది. ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల వారు కూడా ఇక్కడ ప్రదర్శనలో పాల్గొని ప్రజలందరికీ అందుబాటులో వస్తువులు వచ్చే విధంగా అందించాలని కోరుకుంటూ ఈ జీఎస్టీ ఉత్సవ ప్రారంభానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కాట్రేనికోన మండల పరిధిలో చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారి పంటల జాతర మహోత్సవాలను సోమవారం ఘనంగా నిర్వహించారు. 47 ఏళ్ల తర్వాత అమ్మవారికి సారే గండ్ర దీపాలను సమర్పించడం విశేషం. పూర్వకాలం నుంచి కొనసాగుతున్న ఈ ఆచారం కొంతకాలంగా నిలిచిపోయిందని గ్రామ పెద్దలు తెలిపారు. ఆలయ కమిటీ, గ్రామస్తులు, భక్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో వేలాది మహిళలు సారా దీపాలను తలపై పెట్టుకుని ర్యాలీగా వచ్చి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఇక ఆలయ ప్రాంగణం పూల తోరణాలు, విద్యుత్ కాంతులతో అలరించగా బాణాసంచా ప్రదర్శన ఆకట్టుకుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి 5 తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో 47 సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే 7/10/2025 నుండి 14/10/2025 వరకు వారం రోజుల పాటు అమ్మవారిని మా సరిహద్దు పొలిమేరల నుండి ఆహ్వానం చేసి ఈ వారం రోజుల కార్యక్రమము గ్రామ సంచారము చేస్తూ ఆవిడికి తగ్గట్టుగానే భారీ ఊరేగింపులతో సంబరం చేయడం జరిగింది. ఈవిడ ఇన్ని సంవత్సరాలు ఆగిపోయినటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ పునఃప్రతిష్ఠించినందుకు ఆవిడకు ఉండేటటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఒక మహాకుంభమేళలాగా ఒక మహాకుంభ నైవేద్యం సమర్పించుకోవాలని చెప్పి ఈ గ్రామానికి పట్టినటువంటి చీడపీడలు కానీ దిష్టిలు అటువంటి ఏదైనా కనుక చెడు జరిగే విధంగా లేనటువంటి విధంగా ఈ గండ దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా చూపించడం జరుగుతోంది. మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క పంటల జాతర మహోత్సవాన్ని మేము జరుపుకోవడం జరుగుతోంది. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని నిర్వహించుకోవాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఈ దాసులమ్మ తల్లి ఈ యొక్క చలవ వల్ల ఈ యొక్క పంటల జాతరకి ప్రతి పుట్టింటి ఆడపడుచు కూడా హాజరయ్యి వాళ్ళకి శక్తి కొలది ఉండేటటువంటి మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతోంది.
చెయ్యేరు కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామ దేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు గ్రామ దేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా గ్రామ పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో 47 సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ చేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని అందరి గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు 7/10/2025 నుంచి 14/10/2025 వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి.
ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు శోభవారు కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో ధనధాన్యాలతో బాగుండాలన్నాయి ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలం పెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు.
ఇక నకిలీ మద్యం కేసు విచారణ కీలక మలుపు తిరిగింది. ప్రధాన నిందితుడిగా ఉన్న Janardhan Rao మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత Jogi Ramesh పై సంచలన ఆరోపణలు చేస్తూ వీడియో రిలీజ్ చేశారు. టీడీపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో Jogi Ramesh తనతో ఈ తతంగం నడిపించాడని Janardhan Rao ఆరోపించారు. ఇక ఆర్థికంగా ఆదుకోవటంతో పాటు కేసుల నుంచి బయట పడేస్తానని, బెయిల్ ఇప్పిస్తానని Jogi Ramesh హామీ ఇచ్చారని చెప్పారు. జనార్దన్ ఆరోపణలపై Jogi Ramesh స్పందించారు. నకిలీ మద్యం కేసుతో అసలు తనకు సంబంధమే లేదన్నారు.
ప్రమేయం లేకుండానే Jogi Ramesh గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్? ఏ గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్. ఏం చేయడానికి లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో 2025 ఆ టైంలో మళ్ళీ Jogi Ramesh గారు నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడదామంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టన్నారు సార్. నేను ఇబ్రహీంపట్నం అనుకున్నాను సార్. తర్వాత నేను మా క్లాస్మేట్ జయచంద్రారెడ్డి తమ్ముడుపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడ చేద్దాము. ఇప్పుడు నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి Jogi Ramesh గారు చెప్పాను సార్. అది ఎప్పటికప్పుడు ఒక నెల 2 నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి, రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద బురద, నీకేం కాదు, నీకు ఏమైనా ఇబ్బంది అయినా నేను చూసుకుంటాము. నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లాగో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపో, నీకు దానికి కావాల్సిన అమౌంట్ 3 కోట్లు మేము సర్దుతాము, నువ్వు ఇవన్నీ ఏం చెప్పకుండా మామూలుగా ఏం తెలియనట్టుగా ఉండు, నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరికి అనుమానం రాకుండా అని చెప్పారు సార్. అదేవిధంగా నేను గట్టిగా అడిగాను సార్, ఇబ్బంది అవుతుందండి అని అడిగితే 20 తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం, నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నాడో కనుక్కో అంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నానని చెప్పాడు సార్. అయితే నువ్వు కూడా ఆఫ్రికా వెళ్ళిపో, అతనితో టచ్లో ఉండు, నేను పెట్టుబడి పెడతానని చెప్పి అన్ని రకాలుగా ప్లస్ అయితే నీకు బాగుంటుంది, మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది, మాకు కూడా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను.
కల్తీ మద్యం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మా అందరి తరపున, నా తరపున కూడా సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. సిట్, Chandrababu Naidu సిట్ అంటే సిట్, Chandrababu Naidu స్టాండ్ అంటే స్టాండ్. ఇది కాదు మేము అడిగింది Chandrababu Naidu సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి అడిగాం. Jogi Ramesh అను నేను నమ్ముకున్న నా కుటుంబం సాక్షిగా, నా భార్య బిడ్డల సాక్షిగా, నా బలహీన వర్గాల సాక్షిగా, నా గౌడ జాతి అన్నదమ్ముల అక్క చెల్లెమ్మల సాక్షిగా, నా వంగవీటి మోహన రంగా గారి అభిమానుల సాక్షిగా రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను, ఈ కేసులో గన నేను Chandrababu Naidu ఆరోపించినట్టుగా నేను దీనిలో ఇన్వాల్వ్ అయి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడిని మీడియా మిత్రులతో ఒక్కటే అడుగుతా ఉన్నా, నేను నా భార్య బిడ్డలతో వస్తా Chandrababu Naidu, నువ్వు నీ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నీ కుటుంబ సభ్యులతో వచ్చి అక్రమ మద్యంలో నిందితుడు అని చెప్పేసి నువ్వు గాన ఒప్పుకుంటే, లోకేష్ నువ్వైనా ఒప్పుకుంటే ఏ శిక్షకైనా ఈ Jogi Ramesh సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. బలహీన వర్గాలంటే మీకు అంత అలుసా? జనార్దన్ అతనితో నువ్వు రిమాండ్లో ఉన్న అతనితో నువ్వు ఒక వీడియో, రిమాండ్ రిపోర్ట్లో Jogi Ramesh పేరు లేదు. ఇటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తావా Chandrababu Naidu అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు కస్టడీలో ఎక్కడో ఉంటే అతనితో ఒక వీడియోలో మాట్లాడించి Jogi Ramesh పేరు చెప్పిస్తావా? కస్టడీలో ఉంటే ఆ రోజు ఎందుకు చెప్పలా, ఈరోజు కస్టడీలో చెప్పిస్తారా? ఇటువంటి దిగజారుడు రాజకీయాలకి Chandrababu Naidu ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్. రాష్ట్ర ప్రజలు తెలుసుకోరా Chandrababu Naidu.
ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. పదోన్నతుల కల్పనపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. మొత్తం 10 మంది మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ లో సభ్యులుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, నారాయణ, డిఎస్బివి స్వామి, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్, సత్యకుమార్ యాదవ్, గొట్టిపాటి రవికుమార్, సంధ్యారాణి ఉన్నారు.
గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పదోన్నతులపై అధ్యయనం చేయాలని సబ్ కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. ఇంటర్మీడియటరీ పోస్టుల సృష్టిపై చర్చించాలని, ఒకవేళ పోస్టులను సృష్టించాలనుకుంటే పే స్కేల్ నిర్ణయించాలని ఆదేశించింది. ఇతర విభాగాల్లో ప్రమోషన్ ఛానల్ అంశంపై అధ్యయనం చేయాలని మంత్రుల కమిటీకి ప్రభుత్వం కోరింది. పదోన్నతుల ఖరారుకు ఆయా విభాగాలకు సూచనలు జారీ చేయాలని సూచించింది. పదోన్నతుల తర్వాత ఖాళీలు భర్తీ చేసే పద్ధతిపైన చర్చించాలని, వీలైనంత త్వరగా అధ్యయనం చేసి సిఫార్సులతో నివేదించాలని పేర్కొంది. ఇక ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ దక్కింది. Joel Mokyr, Philip Aghion, Peter హోవిట్లను 2025 ఏడాదికి గాను ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్లు Royal Swedish Academy of Sciences తెలిపింది. కొత్త ఆవిష్కరణలు ఆర్థిక వృద్ధికి ఎలా దోహదపడతాయో తెలిపినందుకు ఈ గౌరవం దక్కినట్లు రాయల్ స్వీడిష్ అకాడమీ సైన్స్ తెలిపింది. ఫిలిప్ అగియాన్, పీటర్ హోవిట్లు కలిపి క్రియేటివ్ డిస్ట్రక్షన్ అనే సిద్ధాంతాన్ని రూపొందించారు. మార్కెట్లోకి ఒక కొత్త మెరుగైన టెక్నాలజీ లేదా ఉత్పత్తి వచ్చినప్పుడు పాత టెక్నాలజీపై ఆధారపడిన కంపెనీలు దెబ్బతింటాయని వీరిద్దరూ వివరించారు. ఈ ప్రక్రియ ఒకేసారి సృజనాత్మకంగా, అదే సమయంలో విధ్వంసకరంగా ఉంటుందన్నారు. కొత్త ఆవిష్కరణ సమాజాన్ని ముందుకు తీసుకువెళితే పాత పద్ధతులు కనుమరుగవటంతో జరిగే నష్టాన్ని విధ్వంసంగా పేర్కొన్నారు. ఇక చారిత్రక ఆధారాలతో సాంకేతిక పురోగతికి, నిరంతర వృద్ధికి అవసరమైన పరిస్థితులను జోయల్ మోకిర్ గుర్తించారు. ఒక ఆవిష్కరణ పనిచేస్తుందని తెలియడమే కాదు, అది ఎందుకు పనిచేస్తుందో శాస్త్రీయంగా అర్థం చేసుకున్నప్పుడే దానిపై మరిన్ని కొత్త ఆవిష్కరణలు పుడతాయని ఆయన పేర్కొన్నారు.
ఇక కోస్తా ఆంధ్ర పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో గురువారం వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక మంగళవారం ఏలూరు, ఎన్టీఆర్, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇక ఆదివారం నుంచి సోమవారం ఉదయం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నంలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సోమవారం పలు ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఇక అత్యధికంగా సాయంత్రం 6 గంటల వరకు ఏలూరు జిల్లా లింగపాలెంలో 7.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీరిక లేనంత బిజీనా? పేరెంట్స్ మిమ్మల్ని ఒకసారి ఆగి పిల్లల మనసుల్ని, వారి గదుల్ని నిశితంగా చూడండి. మత్తుమాయిలో పడకముందే let's talk అంటూ ఓపెన్గా మాట్లాడండి. Start the conversation today. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.